విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ చదువుకున్న ప్రతి యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చాలా గొప్పదని నారా లోకేష్ కృషి చాలా గొప్పదని పాణ్యం, కుడుమూరు, నందికొట్కూరు ఎమ్మెల్యేలు శ్రీమతి గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, గిత్త జయసూర్య అన్నారు. గురువారం నాడు రాయలసీమ యూనివర్సిటీలో లోకేష్ జన్మదినం సందర్భంగా యూనివర్సిటీ పేద విద్యార్థులకు పది లక్షలు విలువ చేసే బుక్స్ను దాత స్పెక్ట్రమ్ పబ్లికేషన్ అధినేత సూరినేని సూరినేని మోహన్ నాయుడు అందించిన బుక్స్ను పేద విద్యార్థులకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ, కుడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, రాయలసీమ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఎన్టీకే నాయకులు పంపించేశారు. అనంతరం మొక్కలు నాటి కేక్ కట్ చేసి నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.